Veduka Chuddam cinema release అయ్యి నా కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్స్ వచ్చినాయి అని నాకు చెప్పారు, నాకు తెలిసింది. సో ఫస్ట్లీ మన తెలుగు సినిమా ప్రేక్షకులకు అందరికీ, మీడియా ఫ్రెండ్స్ అందరికీ అండ్ అభిమానులందరికీ thank you చెప్పాలి. ఇలా సపోర్ట్ చేసి ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you all very much. And firstly నాన్నకు thank you చెప్పాలి. ఈ సినిమాలో ప్రీ ప్రొడక్షన్లో అయినా, పోస్ట్ ప్రొడక్షన్లో అయినా, షూటింగ్ ఫేజ్లో అయినా, పబ్లిసిటీలో అయినా, ప్రతి షెడ్యూల్ అయిన తర్వాత ఎడిట్ చూసి ఏమేమి డౌట్స్ ఉన్నాయో నాకు క్లియర్ చేసి నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చి ఈ సినిమాని ఆయన కంప్లీట్ సాటిస్ఫాక్షన్ వచ్చిన వరకు నాన్న ఈ సినిమా వదలలేదు. So thank you very much నాన్న, thank you. And secondly Kalyan నన్ను మైండ్లో పెట్టుకొని శివ క్యారెక్టర్ రాసి నాకు ఇచ్చినందుకు thank you very much Kalyan. ఆ బీచ్ సీన్ అయినా, ఎంటర్టైన్మెంట్లో అయినా, దేంట్లో అయినా నాకు యాజ్ అన్ యాక్టర్ కాంప్లిమెంట్స్ వస్తున్నాయి అంటే completely have to thank Kalyan for that. నేను యాజ్ అన్ యాక్టర్ కంప్లీట్గా కళ్యాణ్ సెన్సిబిలిటీస్ని నమ్మి ఈ సినిమా చేశాను. So thank you very much Kalyan. And Satyanand గారు అండ్ జీకే గారు ప్రతి షెడ్యూల్ తర్వాత సత్యానంద్ గారు ఎడిట్ చూసి ఏ డౌట్స్ ఉన్నా నాకు క్లారిఫై చేసి నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చారు. Thank you very much అండి. And Vishu my DOP, thank you. And the entire team, Annapurna team, Devi, Rakul నిజంగా ఈ క్యారెక్టర్లో she completely owned it and she did complete justice to it. Thank you very much JB sir, Sampath sir and everyone. Thank you so much.